అందరికీ నమస్కారం. Sakhi's Samayam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో చింతపండు చారు నేను ఎలా చేస్తానో చూసేయండి. నేనైతే ఏదైనా చాలా సింపుల్గానే చేస్తానండి. అన్నీ ఉండాలని మాత్రం అయితే అనుకోను, ఉన్నవాటితోనే చేసేస్తాను. ఎందుకో చాలా రోజులైందండి చారు చేసుకొని తినాలనిపించింది. కమ్మగా కడుపు నిండా భోజనం చేయాలంటే ఖరీదైన హోటల్కి వెళ్ళే తినక్కర్లేదండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే కొన్ని మనం వెనకతరం చేసే వంటలన్నీ మర్చిపోతున్నాం, అలా చేసుకొని తినచ్చు ఇంట్లోనే. చింతపండు చారుకి మనకి ముందుగా కావాల్సింది చారుకి చింతపండు. దాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని కొన్ని నీళ్ళేసి కొంతసేపు నానబెట్టుకోవాలి. నేనైతే పోపు అంతా చూపించలేదండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క ముక్కలుగా కోసి వేసానండి. రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు పోపు, అంతేనండి. కరివేపాకు వేస్తాను. ఇదే పోపు అండి, ఇంకెంతకు మించి ఏమి వేయను. అన్నీ వేసిస్తే టేస్ట్ వస్తుందని అనుకోకూడదండి. పోపు అయితే కొంచెం బాగా వేగాలండి, కొంచెం మాడేటట్టుగానే వేపాలి. వేపిన తర్వాత మనం చింతపండును పిసుక్కొని మంచిగా రసాన్ని తీసుకున్న పులుసు అయితే పోసుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలి రసం చూసుకొని అయితే పోసుకోవాలి. ఈలోపు మనము పొయ్యి ముట్టించాక అది అంటే పొయ్యి మీద అది మసులుతూ ఉంటుంది కదా, కొంచెం మిరియాలు అయితే తీసుకోవాలండి. కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. మనకి చింతపండులో కావాల్సిన రసంలో కావాల్సిన కారం మిరపకాయలతోని మిరియాలతోనే రావాలి. కొంచెం మిరియాలు అయితే ఎక్కువ తీసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్ కూడా. దాన్ని రోట్లో వేసి దంచుకొని పొడిని అయితే మనం చారులో వేసుకోవాలి. మేమైతే చారు అంటాము, రసం అంటామండి, ఏరియాని బట్టి అంటారు కదా, అందుకు నేను రెండు పదాలు వాడుతున్నాను. శుభ్రంగా కలిపి మసలు పెట్టాలి. తగినంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి నేను ముందుగానే వేసుకున్నానండి. కొంచెం అయితే బెల్లాన్ని తురుముకొని వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందండి. పులుపుకి ఎప్పుడైనా తీపి జోడిస్తే ఆ టేస్ట్ కొంచెం బాగుంటుంది, అది వేయకపోతే ఆ టేస్ట్ మిస్ అవుతుంది. అంతేనండి, బాగా మసలు పెట్టాలి. ఎంత బాగా చారు మసిలితే అంత టేస్టీగా ఉంటుంది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చికెన్ ఫ్రై ఒకటి, ఎగ్ ఫ్రై. మా చిన్నోడు చికెన్ తినడు కదా కాబట్టి నేను ఎగ్ ఫ్రై చేశానండి, మాకు చికెన్ ఫ్రై. అంతేనండి. వేడివేడి చారు, వేడివేడి అన్నం పెట్టుకొని తినాలి, కమ్మగా కడుపు నిండా ఎంతైనా తినచ్చండి. ఇంతేనండి వీడియో. చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.